హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు మన ఇండియన్ స్టైల్ లేకపోతే బేకరీకి వెళ్తే, అంటే కొంచెం రెస్టారెంట్స్కి వెళ్తే చైనీస్ అంటే నూడిల్స్, మంచూరియా అవి ఆ స్టైల్ కదా. ఈసారి కొంచెం డిఫరెంట్గా కొరియన్ స్టైల్లో పొటాటో గార్లిక్ చిల్లీ గార్లిక్ చేసేసుకుందామా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే నేను మూడు బంగాళదుంపలు బాగా చక్కగా కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నానండి, బాయిల్ చేసేసుకున్నాను. దాంట్లోకి మనకి ఎంత కార్న్ఫ్లోర్ క్వాంటిటీ పడుతుందో అంత కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకుంటూ మనకి టెక్స్చర్ వచ్చేసి మనకి చపాతీ పిండిలాగా మనకి ముద్దగా ఉండాలన్నమాట. చపాతీ పిండి ఎంత గట్టిగా అయితే ముద్దలాగా కలుపుకుంటామో అలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ మనకి పట్టినంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్గా చూసుకుందాము. మరీ పెద్ద కాదు, మరీ చిన్నవి కాదండి, మీడియం సైజ్ చేసేసుకుందాము. చూడండి, ఇది చూడండి చూపించిన విధంగా ఈ విధంగా మొత్తం చేసేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న బాటిల్ మూత కానీ లేకపోతే చిన్న గాజు సీసా, ఇప్పుడు బాదం పాల సీసా వస్తుంది చూడండి, గాజు సీసా, దాన్ని బాటిల్ అయినా రివర్స్ చేసి ఈ ఈ షేప్ వచ్చేటట్టు, లేకపోతే మనకి మూత షేప్ అయినా తీసుకొని ఈ రకంగా చేసుకోవాలన్నమాట. మనం బాల్స్గా చేసుకున్న ప్రతిదీ ఇలా చేసేసుకుంటే మనకి ఈ షేప్ కూడా ఎలా ఉంటుందంటే మనకి పుట్టగొడుగు షేప్ ఉంటుంది చూడండి, ఆ టైప్ వచ్చేటట్టు ఉంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా ఈ విధంగా నేను మొత్తం అన్నీ చేసేసుకున్నాను. ఇవి చేసేసుకొని చూడండి ఈ రకంగా పుట్టగొడుగు ఎలా ఉంటుందో ఆ షేప్ అన్నమాట. ఇవి చేసేసుకుంటూ ఒక స్టవ్ మీద అయితే నేను చిన్న గిన్నెలో, అంటే ఇవి పట్టేంత సైజులో గిన్నెలో అవి బాగా వాటర్ని బాయిల్ చేసుకొని బాయిల్ అయిన వాటర్లో ఇవి వేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, ఫోర్ ఫైవ్ మినిట్స్ లోపే ఇవన్నీ బాగా తేలుతూ ఉంటాయి అన్నమాట. అవి తేలుతున్నాయి అంటేనే మనకి అవి బాగా కుక్ కరెక్ట్గా కుక్ అయ్యాయని. చిన్నగా మళ్ళీ అవి తీసి మనకి మంచి చల్ల నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట మొత్తం ఒక్కొక్కటిగా. మీ దగ్గర మొత్తం ఒకే దగ్గర ఒకేసారి ఇట్లా తీసుకొని స్ట్రైనర్ అంటే తీసేసుకొని వేసుకోవచ్చు. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాను అనమాట.
అలా మొత్తం వేసుకున్న తర్వాత ఇది తీసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు మన సర్వింగ్ బౌల్లోకి మన డిష్ పేరు వచ్చేసి కొరియన్ స్టైల్లో పొటాటో గార్లిక్ చిల్లీ గార్లిక్ కదా. కొంచెం గార్లిక్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర, ఇంకా ఉల్లికాడలని మా నాకైతే దొరకలేదండి, మాకు దొరకవు. దొరికితే కంపల్సరీగా ఉల్లికాడలు దీనికి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అది కొంచెం కారము, కొంచెం సోయా సోయా సాస్ నేను పిల్లలకి పెట్టడానికి ఇష్టపడనండి, కొంచెం ఎక్కువ అంటే హాఫ్ స్పూన్ కూడా వేసుకుంటారు, వేసుకోరు. టమాటా సాసు ఇదంతా మనకి ఈ చిల్లీ కొరియన్ స్టైల్లో దీనికి సాస్గా చేసుకోవడానికి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు. ఇవన్నీ వేశాక ఒక్కసారి అలా కలుపుకునే ముందు ఒక్క రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ బాగా మరగపెట్టానండి, అవి దీంట్లో వేసాను. మీరు నమ్మరండి, ఆ ఆయిల్ వేసి వేయగానే ఆ వెల్లుల్లి సాసు, ఆ కారము అదంతా కాగిన నూనె పడగగానే ఎంత మంచి టేస్ట్ వచ్చిందో. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా హాట్ కోల్డ్ వాటర్లో నుంచి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకొని చూడండి వేసేసుకొని మొత్తం బాగా వీటికి కూడా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేంత పట్టేలాగా తి కలుపుకోవాలి. చూడండి ఇలా. అంతే అండి, చాలా స్పైసీ, కొంచెం స్పైసీగా, కొంచెం వెరైటీ వెరైటీగా కొరియన్ స్టైల్లో పొటాటో గార్లిక్ చిల్లీ రెడీ. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ బాయ్ అండి.